అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన 12 మంది ఆళ్వార్ల యొక్క పాసురాలతో నాలయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ 108 దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాసురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనస్సుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 44వదైన tamilnadu రాష్ట్రములో thottiyam పట్టణ సమీపములో thirunarayanapuramలో గల Vedanarayana perumal ఆలయాన్ని చూస్తాము. కావేరీ నదీ తీరాన గల అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయం మదురై నాయకర్ల కాలములో అభివృద్ధి పరచబడినది. గర్భగుడిలో 4 వేదాలను తల కింద పెట్టుకొని వేదనారాయణ పెరుమాళ్ శయనిస్తున్న భంగిమలో తూర్పుముఖంగా కలరు. బ్రహ్మకు వేద విద్యను బోధించిన వేదనారాయణుని పాదాల వద్ద ప్రహ్లాదుడు, శ్రీదేవి భూదేవులు కలరు. శయనించిన భంగిమలో ఉన్న వేదనారాయణ పెరుమాళ యొక్క తల వద్ద 10 తలలతో ఆదిశేషుడు కలరు. 5 తలలు ఆదిశేషుడివి కాగా మిగిలినవి వాసుకి, తక్షక, కులిగ, కర్కోటక మరియు కళింగ సర్పాలవి. ఆదిశేషుని యొక్క భార్య స్వామివారి యొక్క పాదాల వద్ద అంజలి ఘటిస్తూ దర్శనమిస్తున్నది. సాధారణముగా మహావిష్ణువు యొక్క ఆలయాలలో ఆదిశేషుడు మాత్రమే ఉంటారు. కానీ ఈ ఆలయంలో ప్రముఖ సర్పదేవతలు కలరు.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
వేదనారాయణ పెరుమాళ్తో పాటు వేదనాయకి అమ్మవారికి ఈ ఆలయంలో ప్రత్యేక మందిరము కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ స్థానిక స్థల పురాణం ప్రకారము మహాబలి చక్రవర్తి మైసూరు పైకి దండయాత్రకి తన సైన్యముతో వెళుతున్నప్పుడు ఈ ప్రాంతంలోని కావేరి నదీ తీరాన ఇసుక తిన్నెపై సేద తీరినప్పుడు మహావిష్ణువు బలిచక్రవర్తి కలలో కనపడి అతనిని ఆశీర్వదించారు. రాజు ఆ ఇసుక తిన్నెను తొవ్వి చూడగా శయన భంగిమలో మహావిష్ణువు యొక్క విగ్రహము కనపడింది. అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించి ఆ ప్రాంతానికి thirunarayanapuram అని పేరు పెట్టారు. బలిచక్రవర్తి యుద్ధములో విజయం సాధించాక తిరిగి ఈ ప్రాంతాన్ని సందర్శించి అనేక భూములను ఆలయానికి దానం చేశారు. ఈ ఆలయ విమానాన్ని వేద విమానమని, ఈ ఆలయ కోనేరును వేద పుష్కరిణి అని పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణాయ. ఓం
బ్రహ్మదేవునికి ఈ ప్రాంతంలో నారాయణుడు వేద దీక్షని ఇచ్చారు. బ్రహ్మకు వేద పాఠాలను బోధించినందున మహావిష్ణువుని ఇక్కడ వేద నారాయణుడు అని పిలుస్తున్నారు. ఈ ప్రాంతంలో బ్రహ్మ విష్ణువుకి శిష్యుడు కనుక ఈ ప్రాంతము గురుస్థలంగా ప్రసిద్ధికెక్కింది. ఈ ఆలయాన్ని సందర్శించే విద్యార్థులు వేద నారాయణుని యొక్క పాదాల వద్ద తమ పుస్తకాలను, హాల్ టికెట్లను ఉంచి విద్యలో ఉన్నత స్థానం కోసము ఆశీర్వాదం పొందుతున్నారు. రామానుజాచార్యులు ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు మహావిష్ణువు సూచన మేరకు కాషాయ వస్త్రాలను ధరించి స్వామిని ఇక్కడ దర్శించుకున్నారు. ఈ ఆలయ స్థల వృక్షము విల్వ వృక్షము. ఈ వృక్షము కింద స్వామివారి యొక్క పవిత్ర పాదాలు కలవు. ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామి విగ్రహం ముందు ఒక ప్రత్యేక దీపస్తంభం కలదు. ఈ ఆంజనేయుడిని కంబత్తుడి ఆంజనేయుడు అని పిలుస్తారు. ఈ ప్రాంతంలోని ప్రజలు తమ మధ్య వివాదాలు వచ్చినప్పుడు లేదా ఇతరులు తమను మోసం చేశారని భావించినప్పుడు ఈ ఆంజనేయుడి ముందు ప్రమాణం చేయడం ద్వారా తమ నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకుంటారు. ఈ సాంప్రదాయం తరతరాల నుంచి కొనసాగుతున్నదే.
ఈ ఆలయంలో వేదనారాయణ పెరుమాళికి, వేదనాయకి అమ్మవారికి, ఆండాళ అమ్మవారికి మరియు సరస్వతి మాతకు ప్రత్యేక మందిరాలు కలవు. రామానుజాచార్యులు, నమ్మాళ్వారు, తిరుమంగై ఆళ్వారు, పిల్లై లోకాచార్యులు మరియు మానవాళ మామునిగల యొక్క శిల్పాలు ఈ ఆలయంలో కలవు.
నమో నారాయణాయ.
వివాహ ప్రతికూల దోషాలు ఉన్నవారు ఈ ఆలయంలో భార్యా సమేతంగా ఉన్న ఆదిశేషుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. మహావిష్ణువు బ్రహ్మకు వేదాలను బోధించిన స్థలం కనుక విద్యార్థులు తమ విద్యాభివృద్ధి కోసము ఇక్కడ స్వామికి ప్రత్యేక పూజలు చేయిస్తుంటారు.
ఓం నమో.
ఈ వేద నారాయణ పెరుమాళ ఆలయము తిరుచి నుంచి నామక్కల్ పట్టణం మీదుగా సేలం వెళ్లే మార్గములో ఉన్న చిన్న పట్టణమైన thottiyam bus stand నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో కలదు. thottiyam పట్టణ బస్టాండ్ నుంచి ప్రైవేటు ఆటోల సౌకర్యం బాగా ఉన్నది. ఆలయం వద్దకు తీసుకువెళ్లి మళ్లీ తీసుకుని రావడానికి సుమారు 300 రూపాయలు తీసుకుంటారు. ఈ ఆలయము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన thottiyam పట్టణ సమీపంలోని thirunarayanapuramలో గల వేదనారాయణ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
నారాయణాయ. ఓం నమో.